Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చేసి అన్నగారు అయితే గేదెలు కొన్నారు. ఎన్ని గేదెలు కొన్నారు, ఎన్ని లీటర్ కెపాసిటీ గేదెలు ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే బాబు.
అన్న మీ పేరు?
మా పేరు వచ్చి రాములు. మాది వనపర్తి జిల్లా కొత్తకోట మండలం రామకృష్ణాపురం గ్రామము. మేము ఇక్కడ బర్రెలు తీసుకుపోవంటే ఒక 2-3 సార్లు అయింది. ఒక 2 ఏళ్ళ కింద తీసుకుపోయినాం, పోయినసారి కూడా తీసుకుపోయినాం. ఇప్పుడు కూడా 3 గేదెలు కొన్నాం. మనకు పాలు అనేది పొద్దున సాయంత్రం పిండి చూసుకున్న తర్వాతనే బేరం చేసుకోవచ్చు. మనకు అందుబాటులో మనకు ఏ మోసం అనేది ఏది ఉండదు. మనకు ప్రతి రైతు ఇక్కడ వచ్చి కూడా మనం అన్ని 2 రోజులు ఇక్కడనే ఉండి కూడా 2 పూటలు 3 పూటలు పిండుకొని చూసిన తర్వాతనే మనం బేరం చేసుకొని కూడా తీసుకొని ఆలోచన కూడా చేసుకోవచ్చు.
ఓకే, మీరు చెప్పే మాటలకి ఏంటంటే చాలామంది రైతులు ఇక్కడ నమ్మకంగా రావచ్చు.
నమ్మకంగా వచ్చి ఇక్కడనే తినడం అన్నీ అంత ఏర్పాట్లు ఉంటాయి. ఇక్కడ 2 పూటలు కానీ 3 పూటలు కానీ పిండుకున్న తర్వాతనే బర్రెగొడ్డును గేదెని కొనగలవచ్చు.
ఓకే, మీరు రెండోసారి మూడోసారి అంటున్నారుగా, ఇంతకుముందు తీసుకెళ్ళిన గేదెలు చెప్పినట్టుగా పాలిచ్చినాయి?
చాలా మంచిగా ఇస్తున్నాయి. ఇంతవరకు కొనపోయినా కూడా మంచిగా వస్తుంది కాబట్టి మేము మళ్ళా కూడా ఇడికి రిపీట్ అవుతుంది.
ఓకే, ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదె కొన్నారు?
ఓకే, మేము 6 లీటర్లు ఇక్కడ తీసుకెళ్తే కూడా అక్కడ 5.5 నుంచి 6 లోపల అక్కడ కూడా ఇస్తున్నాయి. ఇక్కడ 7 ఉంటే అక్కడ 6, ఒక హాఫ్ లీటర్ అటు ఇటు తేడా ఉంటుంది అంతే.
ఈ మేతను బట్టి.
అది మేత బట్టి తేడా ఉంటుంది, మేతను బట్టి తేడా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీకు డైరీ ఫామ్ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి చేశారు?
ఓకే, మేము 25 సంవత్సరాలు, మేము 2 గేదెల నుంచి స్టార్ట్ చేసినాం.
2 గేదెల నుంచి
2 గేదెల నుంచి ఇప్పటి వరకు మాకు 20 గేదెలు ఉన్నాయి. మేము మళ్ళీ కూడా వచ్చి కొన్నాం. అవి ఆల్రౌండ్ అట్లే నడుస్తూనే ఉంది. మేము 8 రూపాయల లీటర్ కా నుంచి పాలు పోసుకుంటాం. మేము అప్పటి నుంచి కూడా సీనియర్ 8 రూపాయల లీటర్ కా నుంచి అంటే ఒక 25 సంవత్సరాలకు వస్తుంది.
8 రూపాయలు లీటర్. ఏ సంవత్సరం అన్నా? 25. ఇప్పుడు ఎంత లీటర్ నడుస్తుంది?
ఇప్పుడు 80 రూపాయల లీటర్ నడుస్తుంది.
ఓకే, అంటే హోల్సేల్గా మీరే ఇస్తారా?
మేము ఇప్పుడు డైరీ ఫామ్ తీసుకున్నాం, మస్కా డైరీ ఫామ్ తీసుకున్నాం.
ఓకే,
ఇప్పుడు ఇంతవరకు మేము స్వీట్ హౌజులకు హాస్టళ్లకు మేము సేల్ చేసేవాళ్ళం.
సీట్ హౌస్ హాస్టల్ అన్న, ఇలా సేల్ చేయడం వల్ల పేమెంట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నా.
హాస్టల్ ఏమి ఇబ్బంది కాదు, మేము మంచి గ్యారంటీ ఉన్న వాళ్ళకే మేము సేల్ చేస్తుంటిమి. ఇప్పుడు మేము ఒక డైరీ తీసుకున్నాం, మస్కా డైరీ అని. దాన్ని ఇప్పుడు కంటిన్యూ ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది నడిపిస్తున్నాం.
అది ఫ్యాట్ పర్సంటేజ్ మీద ఉంటుందా అన్న?
ఫ్యాట్ సెంట్ విన్నే ఉంటుంది.
ఓకే, 25 ఏళ్ళ అనుభవం కాబట్టి ఒక 4-5 క్వశ్చన్స్ అడుగుతానన్న.
చెప్పండి.
అంటే గేదెలు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు చూడాలి?
గేదె కొనాలంటే మనం నడిపించిన తర్వాత పాలు పిండి 4 సన్లుల పాలు వస్తున్నవే లేదా, మనకు మేత మంచిగా తింటుందే లేదా, మంచిగా సంక ఉందే లేదా అనేది చూసిన తర్వాతనే మనం గేదె ఖరీదు చేసుకోవాలి అంతే.
ఓకే, మీరు మీ డైరీలో ఉన్న గేదెలన్నీ ఏ బ్రీడ్ సంబంధించిన గేదెలు ఉన్నాయి
మేము మా దాంట్లో ముర్రా ఉన్నాయి, కమర్సిడి ఉంది, ఇంకా ఆవులు కూడా ఉన్నాయి, హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. మేము అన్నీ నడుపుతున్నాం, 3 రకాలే నడుపుతున్నాం.
అన్నీ? ఓకే, 20 గేదెలకి ఎన్ని ఎకరాల పొలం కావాలన్న గడ్డికి?
మేము 2 ఎకరాలు పెట్టినాం సూపర్ నెప్ గడ్డి.
సూపర్ నేపియర్ గడ్డి.
2 ఎకరాలు పెట్టినాం.
ఓకే, ఇప్పుడు సూపర్ నేపియర్ మీరు 2 ఎకరాల మీద నడుస్తుంది అన్న మన డైరీ.
నడుస్తుంది.
ఇప్పుడు చూసినట్టయితే దానా రేటు కూడా చాలా పెరిగిపోయింది మళ్ళా.
దానా రేట్లు పెరిగిన తర్వాతనే మేము సూపర్ నెప్ గడ్డి పెట్టిన తర్వాత ఒక పూట మనం దానా తక్కువ ఇచ్చినా సూపర్ నెప్ గడ్డి వేసుకోవడం వల్ల మనకు సేఫ్టీ అవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు బయటికి వెళ్ళి దానా కొనడమా లేకపోతే మీరు సొంత ఏమైనా తయారు చేస్తా పొలం ఉంది కదా?
ఓకే, ఏం లేదు, అంతా బయట నుంచే తెప్పిస్తాం.
ఎట్లుందన్న రేట్లు, దానా రేట్లు?
దానా రేట్లు కొంచెం ఎక్కువైనాయి, రైతులు అందుకొరకే చాలా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బర్రెలు కూడా రేట్లు పెరిగినాయి, కానీ పాలు కూడా గ్యారెంటీ ఉంటాయని చెప్పి మేము ఇడికి వచ్చాము. అట్లా
ఓకే అన్న, మీ మాట ద్వారా వచ్చే రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వచ్చే రైతులు ఏం లేదు, ఈడ మనకు అన్ని సవలతులు ఉన్నాయి. 2 పూటలు 3 పూటలు ఈడ ఎలాంటి మోసం చేసే అవకాశం లేదు. ఉండి చూసుకొని తర్వాతనే బేరం చేసుకోవచ్చు బర్రె గేదెను.
Thank you అన్న.
Thank you.